నమస్తే అందరికీ. I'm Chandrasekhar, Mahajana Rashtra Samithi, Andhra Pradesh. Cinema field వల్ల సినిమా ఒక ఇండస్ట్రీ, సినిమా పరిశ్రమ, సినిమా దాదాపు వేల మంది, లక్షల మంది ఆ సినిమాలో ఉపాధితో బతికే వాళ్ళు చాలామంది. మన తెలుగు సినిమా తీసుకుంటే ఒకప్పట్లో మెడ్రాస్లో ఉండేది, ఈరోజు హైదరాబాద్. హైదరాబాద్లో దాదాపు సినిమా పరిశ్రమ ఫిలింనగర్, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, అమీర్పేట్, అదేవిధంగా యూసఫ్గూడ, కొండాపూర్, హైటెక్ సిటీ, బంజారా హిల్స్ 1, రకరకాలుగా ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా పూర్తిగా cinema workers, cinema field, Krishnanagar, ఇవన్నీ కృష్ణానగర్లో ఎక్కువ జూనియర్ ఆర్టిస్టులు వీళ్ళంతా. అయితే ఆర్ నారాయణమూర్తి గారిని దగ్గర నుంచి తీసుకుంటే ఒక డైరెక్టర్గా, ఆ నటుడిగా ఎంతోమంది ఔత్సాహికంగా సినిమా మీద పిచ్చితోనో, సినిమా మీద మోజుతోనో, లేదంటే సినిమాలకు పాటలు రాయాలనో, స్క్రీన్ ప్లే రాయాలనో, మాటలు రాయాలనో, లేదంటే సంగీత దర్శకుడిగా వెళ్ళాలనో, ఫోటోగ్రఫీ చేయాలనో, ఎన్నో విధాల ఎన్నో అంశాలతో 24 క్యాడర్లుగా సినిమా పరిశ్రమ ఏర్పడితే ఆ సినిమా పరిశ్రమకు ఎన్నో విధాలుగా సినిమాలలో ఉండాలా, సినిమాలో కనపడాలా అన్న ఆలోచన తపనతో చాలామంది ఇప్పటికీ కూడా తిరుగుతానే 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 ఉన్నారు. టాలెంటెడ్ పర్సన్ ఎవడైతే ఉంటాడో వానికి ఎక్కడైతే ఎంకరేజ్ ఉంటుందో, ఎక్కడైతే కొంత వాడు డబ్బు పరంగా ఏర్పాటు చేసుకొని ఉంటాడో వానికి అన్ని విధాలుగా కొంతవరకైనా అందుబాటులో ఉంది సినిమా పరిశ్రమ. ఈ డబ్బు కంటే చాలా టాలెంటెడ్ పర్సన్ ఎంతోమంది ఉన్నారు. అయినా ఆర్ నారాయణమూర్తి గారి దగ్గర నుండి మినిమం ఎవరైనా వాళ్ళ గుండెల మీద చేసుకొని చెప్పమనండి, ఎంతోమంది కృష్ణానగర్లో ఇప్పటికీ కూడా కొన్ని రెంట్లు కట్టుకోలేక ఎన్నో ఇబ్బందులు గురవుతుంటే, ఈషబ్గూడలో ఎంతోమంది ఉన్నారు, కృష్ణానగరు, బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, ఎన్నో విధాలుగా ఫిలిం నగరు, అట్లా రకరకాలుగా అపోలో హాస్పిటల్ బ్యాక్ సైడు ఎన్నో విధాలుగా కొండాపురం రూట్ కానీ, మాదాపూర్ రూట్ కానీ, ఇన్ని విధాలుగా ఇంతమంది వ్యక్తులు అక్కడ కాపు కాసుకొని వెయిటింగ్లో ఉంటే చాలామంది ఎంతోమందిని నెగ్లెక్ట్ చేస్తున్నారు. సినిమా డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, నిర్మాతలు ఎంతోమంది అవకాశాలు కల్పించకుండా.
ఎన్నో విధాలుగా వాళ్ళు ఈరోజు సినిమా ఫీల్డ్లో జూనియర్ ఆర్టిస్టులుగా లేదంటే టెక్నీషియన్గా ఒక కార్డు తీసుకోవాలంటే లక్షల రూపాయల్లో ఉంది ఇప్పుడు ఈరోజు. వాళ్ళందరికీ కూడా కరెక్ట్గా సినిమా అవకాశాలు లేవు. ఎన్నో విధాలుగా ఇబ్బందులు గురవుతూనే ఉన్నారు. ప్రతిరోజు కొంతమంది ఇప్పటికి కూడా కరెక్ట్గా మూడు పూట్ల భోజనం కూడా ఈ నేటికి కూడా అక్కడ ఉండే కొంతమందిని వెతికి మీ ఎవరైనా ఇంటర్వ్యూలు చేసినా కూడా ఎన్నో సాధక బాధలు. వాళ్ళందరికీ కూడా ఒకటే మాట తెలియజేస్తున్నా, సినిమా ఫీల్డ్లో కూడా దండిగా వివక్ష ఉంది, దండిగా కుల వివక్ష ఉంది, ఎన్నో విధాలుగా వివక్షలతోనే సినిమా ఫీల్డ్ కూడా నడుస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి. దయచేసి అక్కడ ఉండే వ్యక్తులు కానీ ఎవరైనా కానీ వేరే వేరే పర్సన్స్ ఉంటే దయచేసి వెనక్కి వెళ్ళండి. ఎందుకంటే అక్కడ వాళ్ళకు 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 సంబంధించిన వ్యక్తులకు మాత్రమే అవకాశాలు కల్పించే విధంగా ఏ డిపార్ట్మెంట్ అయినా తీసుకోండి, వాళ్ళు ఫోటోగ్రఫీ తీసుకోండి, డైరెక్షన్ డిపార్ట్మెంట్ తీసుకోండి, ఇంకా స్క్రీన్ ప్లే తీసుకోండి, మాటల రచయితలు తీసుకోండి, సంగీతం తీసుకోండి, ఎవరైనా కానీ ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యక్తులు వాళ్ళ కులాలను వాళ్ళ కులాలను వాళ్ళ కులాలను వాళ్ళ కులాలను మాత్రమే ఎంకరేజ్ చేసే విధంగా ఆ సినిమా ఫీల్డ్ పూర్తిగా అదే విధంగా ఉంది. బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా కానీ ఔత్సాహికంగా ముందుకు వెళ్ళాలా, నేను దీంట్లో చలామణి కావాలా, ఇలా డైరెక్టర్ని కావాలా, ఇలా కావాలా, అలా కావాలా అని ఎన్ని విధాలుగా మీరు ఇంకొక 10 ఏళ్ళు అక్కడ వెయిటింగ్ చేసినా కూడా మీ వయసు తరిగిపోతుంది, మీ ప్రాయం ముసలి ప్రాయం అవుతుందే కానీ ఎక్కడ కూడా ఏమి చేయలేరు. ఇది ఫ్యాక్ట్. ఖచ్చితంగా మీ ఏరియా ఎక్కడైతే అయినా, కోనసీమ ప్రాంతమైనా, లేదంటే రాయలసీమ ప్రాంతమైనా, లేదంటే ఇంకా ఇంకా ఇక్కడ ఉండే వ్యక్తులందరూ కూడా ఖచ్చితంగా బయటికి వచ్చి లక్షణంగా మీరు ఏం పని చేసుకోవాలనో, ఇప్పుడు సోషల్ మీడియా ఉంది అద్భుతంగా. సోషల్ మీడియాలో మీకు ఏం కావాల్స్తే అది క్రియేట్ చేసుకోవచ్చు, రీల్స్ చేయొచ్చు, ఎన్నో విధాలుగా అద్భుతమైన పాటలకు ట్యూన్స్ చేయొచ్చు. మీరు క్రియేటివ్ చేసుకొని ఆ పాటలను కూడా యూట్యూబ్లో వదలచ్చు. సోషల్ మీడియా దండిగా ఉంది కాబట్టి అక్కడ వెయిటింగ్ చేసి చాలా ఇబ్బందులు గురయ్యే ప్రమాదం లేకుండా బాగా జాగ్రత్తగా ఈ విషయాలను గమనించాలని మా మరీ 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 కూడా చాలామంది హైదరాబాదు ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలలో సినిమాల కోసం వెయిటింగ్ చేస్తూ సినిమాలే జీవితంగా ఉండాలన్న ఆశయాలు చాలా వరకు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా Mahajana Rashtra Samithi ఆంధ్రప్రదేశ్ ద్వారా ఈ విషయాన్ని పూర్తిగా తెలియజేస్తున్నా. చాలా జాగ్రత్తగా మీ దగ్గర సెల్ ఫోన్ ఉంది, మీకు ఏం కావాలా మీ ఇష్టం వచ్చినట్టు మీకు ప్రజలకు నచ్చే విధంగా, ప్రజలకు మెచ్చే విధంగా, మీరు పాపులర్ అయ్యే విధంగా మీ ఆలోచన విధానాలను సోషల్ మీడియాలో పెట్టే విధంగా ఉండాలని కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.